శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధీనామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ నెలలో ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? మకరానికి ఏదైతే అధిపతి అయినటువంటి శని ధనమందు ధనాధిపతి ధనమందు ఉన్నాడు. మకరంలో శుక్రుడు ఉన్నాడు. మకరంలో శుక్రుడు ఉన్నాడు. మకర శుక్రుడు రెండు పంచమంలో గురుడు, పంచమాధిపతిలో ఉండవలసిన శుక్రుడు ఇక్కడ జన్మంలో ఉన్నాడు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ధనాధిపతి ధనమందు ఉన్న విశేషమైన యోగ ఫలము అన్నాడు ఇక్కడ. ఇక్కడ సప్తమ కుజుడు, ఇక్కడ వివాహ శుభకార్యాలకి మాత్రం కొద్ది ఇబ్బందికరంగానే ఉంటుంది. అవివాహితులకి ఏదైతే సంబంధాలు కుదుర్చుకొని పెళ్ళిళ్ళు చేయాలనేటువంటి తపన పడుతున్నారో శుభపరిణామాలు ఈ నెలలో కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. పెళ్లి చూపులైనా వాళ్ళకి ఏమైనా పెళ్లి చూపుల సమయంలో సక్సెస్ అయినా ఫిబ్రవరి వరకు వాయిదా చేసుకోవడం మంచిది. ఈ నెలలో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నెలలో ఎటువంటి శుభకార్య కార్యక్రమాలు కాబట్టి కొంతవరకు వాళ్ళకి గ్రహ సంచారం బాగున్నట్టుగా అయితే జరుగుతాయి. గోచారరీత్యా కొన్ని ఇబ్బందులుగానే ఉంది. ఇప్పుడు భాగ్యంలో కేతువు పది పదకొండు పన్నెండు ఉండవలసిన వాడు వాడు వెయ్యిలో ఉండవలసిన వాడు ఎక్కడున్నాడు? పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమాధిపతి ఎక్కడున్నాడు? జన్మలో ఉన్నాడు. ధనాధిపతి ధనమందు ఉన్నాడు. తృతీయంలో రాహు ఉన్నాడు. అయితే ఏది ఏమైనప్పటికీ మకర రాశి వారి విపరీతమైన రాజయోగ కారకులు అనడంలో తప్పు లేదు. మకర రాశి కానీ మకర లగ్నం కానీ ఉన్నవాళ్ళు మాత్రం చాలా గొప్ప వాళ్ళండి. చాలామంది అంటారు మకర రాశిలో పుట్టడం ఒక యోగం. మకర రాశి అంటే సామాన్యమైనది కాదు, అదొక పరిధిలో ఉన్నటువంటి రాశి. మొసలి మొసలిని అక్కడ ఇండికేషన్ పెడతాడు. అందులో జంతువులు వేరేగా ఉన్నాయి. అందులో ముంగిస ఉంది, ఆ తర్వాత కోతుంది. శ్రవణ నక్షత్రం జంతువు కోతే కదా. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నది ముంగిస. అలాగా ఈ గొప్పతనం ఏంటంటే చాలా గొప్పది. మకర రాశి అంటేనే గొప్పది. మకర లగ్న జాతకులు కూడా విపరీతమైనటువంటి రాజ్యం, వాళ్ళకి ఇంకా ఎదుగులేదు, తిరిగి చూడక్కర్లేదు. మకర లగ్నం కూడా అలాగే, అలాగే వృషభ లగ్నం కూడా అలాంటిది.
వాళ్ళు ఎలాగంటే ఉన్నాయి, ఆ గ్రహాలు ఎలాగంటే ఉన్నాయి. ఆ లగ్నాలు దొరకడం ఒక యోగం అంటారు. ఆ రాశిలో పుట్టడం కూడా ఒక యోగమే. అయితే గోచారం మనం చెప్పుకుంటున్నాం కాబట్టి గోచారంలో ఏ విధంగా ఉంది? ఆర్థిక లాభం కలుగుతుంది, ఆర్థిక లావాదేవీలు కూడా బాగానే ఉంటాయి. అయితే ఒక చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు. ఎందుకంటే శుక్రుడు ఉన్నాడు కదా, వాడు ఊరికనే ఆ డబ్బు ఖర్చు పెట్టించాలి, మెడికల్గా డబ్బు ఖర్చు పెట్టించాలి. అలాగే ఇబ్బంది పెట్టాడు సుమా, అంతవరకు తీసుకెళ్తాడు, ఇబ్బందిగా ఇబ్బంది టైట్ చేస్తాడు. శని ఉందని వాడు కాపాడుతున్నాడు, నేనున్నాను నీకేం పర్వాలేదు, ధైర్యంగా ఉండు, ధనాధిపతి ధనమందు ఉన్నాడు, ఎవరున్నా సరే వాళ్ళని ఎదిరిస్తాను. అయితే ఒకటి చెప్తున్నాను, మకర రాశిలో విద్యను అభ్యసించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా తెలివితేటలు ఉపయోగించాలి. మెమరీ లాస్ అవుతుంది సుమా, మతి మరుపు పెరుగుతుంది, దృష్టి కేంద్రీకరించాలి. ఉదయాన్నే ఉష బ్రహ్మముహూర్తంలో లేగండి. విద్యార్థులకి ముఖ్యంగా చెప్తున్నాను ఏంటంటే, బ్రహ్మముహూర్త సమయంలో లెగిస్తే అది ఫ్రెష్గా ఉంటుంది. ఆ మెదడులోకి మెమరీ ఎలా ఉంటుందంటే జాగ్రత్తగా ఎన్ని జీబీలు ఖాళీ అంటే అన్ని జీబీలు ఖాళీగా ఉంటాయి, అలా తోసి వచ్చి అందులోకి. తర్వాత మీరు కాలకృత్యాలు తీసుకొని చెందుకొని మీరు స్కూల్కి వెళ్ళి వచ్చేసి సాయంత్రం తొందరగా, రాత్రి తొందరగా పడుకోండి. అంత తొందరగా పడుకుంటే అంత పడుకోండి. తొమ్మిది గంటలకల్లా నిద్ర చేసుకున్నట్టుగైతే మీరు తెల్లారుజాము నాలుగున్నర దర్జాగా లెగచ్చు, హ్యాపీగా లెగచ్చు. విద్యార్థులకు విద్యా లాభం ఉంది. మెమరీ లాస్ రానికూడదు. మెడుల్లా ఫంక్షన్స్ డెవలప్మెంట్ అవ్వాలి. మెడుల్లా ఫంక్షన్స్ డెవలప్మెంట్ అవ్వాలంటే ఎర్లీ అవర్స్లో ఆ మెడుల్లాలో మనం ఆ లోడ్ పంపించాలి. ఇందులో ఇంజనీర్స్ ఉన్నారండి, డాక్టర్స్ ఉన్నారు, మంచి మంచి కళాకారులు ఉన్నారు. మకర రాశిలో పుట్టడం ఒక యోగం అంటారు. కాబట్టి ఈ మకర రాశి జాతకులకి రైతాంగానికి కూడా చాలా బాగుంది, భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు కొద్దిగా నష్టం వాటిల్లింది, నేను ఒప్పుకుంటాను. అయినప్పటికీ కూడా దాన్ని పుంజుకుంటారు. మళ్ళీ మీకు కావాల్సినటువంటి ప్రభుత్వ సహకారాలన్నీ దొరుకుతాయి. కుటుంబంలో కూడా మీకు కలిసి వస్తారు, కుటుంబాధిపత్యం కూడా కలుగుతుంది. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం లేకపోలేదు. కాబట్టి అన్ని విధాల లాభదాయకంగానే ఉంది. అయితే మీరు ఏం చేస్తే బాగుంటుంది? శివారాధన చేయండి, సూర్య నమస్కారం చేయండి, రోజు సూర్య నమస్కారం చేయాలి మీరు. ఎటువంటి పరిస్థితులైనా సరే ఆదిత్య హృదయం చదువుకుంటే మరీ మంచిది. లేదంటే సూర్య నమస్కారం చేసుకుని ఆ నీళ్ళు కొద్దిగా ధారపోసుకొని శివాలయంకి వెళ్తుండి, విష్ణుఆలయంకి వెళ్ళండి. మీరు ఏదైనా దైవారాధన మించిన శక్తి ఏమీ లేదు. కాబట్టి అన్ని విధాలా బాగుంది. ఆ మెమరీ లాస్ కాకుండా కాపాడుకోండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.